Welcome to my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అందించండి. ఎర్రన యుగం సమకాలీన కవులు. కవి నాచన సోమన. కాలం క్రీస్తు శకం పదమూడు వందల నుంచి పదమూడు వందల ఎనభై మధ్య కాలంలో. ప్రాంతం కడప జిల్లా. ఆస్థానం మొదటి బుక్కరాయలు. బిరుదులు నవీన గుణ సనాతుడు, సంవిధాన చక్రవర్తి, సాహిత్య రసపోషణ, సకల భాషాభూషణుడు, అలాగే సర్వజ్ఞుడు, సకలాగమవేది, సాహిత్య రసపోషణ, అష్టదశ పురాణార్థ విధుడు, అష్టభాష కవిత్వ శ్రీ విలసితుడు, సంపూర్ణ కీర్తి. రచన ఉత్తర హరివంశము పదమూడు వందల నలభై ప్రాంతంలో ఆరు ఆశ్వాసాలు. ఇతని ఇక ఆలభ్య రచనలు ఆదిపురాణం, వసంత విలాసం, హరివిలాసం, హార విలాసం. ఎర్రన సమకాలీల్లో అగ్రగణ్యుడు, బహుముఖ ప్రజ్ఞావంతుడు నాచన సోమన. కంపిలి రాజ్య స్థాపకులు హరిహర బుక్కరాయలు. నాచన సోమన వివరాలను తెలియజేసే శాసనం పెంచుల కన్నె దిన్నె శాసనం. నాచన సోమన తన ప్రతిభా పాండిత్యానికి పెంచుకల దిన్నె, తరిమెల దిన్నె అన్న అగ్రహారాలను దానం పొందాడు. నాచన సోమన పాండిత్యానికి మెచ్చుకొని మొదటి బుక్కరాయలు పెంచుకల దిన్నె అగ్రహారాన్ని దానంగా ఇచ్చారు. పెంచుకల దిన్నె శాసనంలో సకల ఆగమవేది, అష్టభాష కవిత శ్రీవిలసితుడు అన్న బిరుదు నాచన సోమనకు కానవస్తున్నాయి. పెంచుకల దిన్నె శాసనాన్ని వేయించిన రాజు మొదటి బుక్కరాయలు. ప్రౌఢదేవరాయలు నాచన సోమన తరిమెల దిన్నె నగరాన్ని దానంగా ఇచ్చారు. నాచన సోమన ఉత్తర హరివంశ కావ్యాన్ని హరిహరనాథునికి అంకితమిచ్చారు. జనార్దుని రాయబార ఘట్టము నాచన సోమన గారి ఉత్తర హరివంశ కావ్యంలోనిది. అచ్చ తెలుగు పలుకుబడులు సామెతలకు నిదర్శనమైన నాచన సోమన గారి రచన ఉత్తర హరివంశము.
అచ్చ తెలుగు పలుకుబడులు సామెతలకు నిదర్శనమైన నాచన సోమన గారి రచన ఉత్తర హరివంశము. పురాణ శైలిలో రచింపబడిన ఇతిహాసం ఉత్తర హరివంశం. నాచన సోమన రచించిన ఉత్తర హరివంశం ఒక గొప్ప వంశ కథాకావ్యం. ఉత్తర హరివంశంలో నాయకుడు శ్రీకృష్ణుడు, ఇతన్ని ధీరోదత్తుడు అంటారు. ఉత్తర హరివంశంలో ప్రధాన రసం వీరం. ధ్వని ప్రధానమైన ఉత్తమ కావ్యం, రసవత్తమైన కావ్యం ఉత్తర హరివంశం. అర్ధాంతరన్యాసలంకారాలకు, స్వతంత్రమైన ఉపమానాలకు నాచన సోమన ఉత్తర హరివంశం కవిత్వ నిలయం. ఉత్తర హరివంశం ఆరు ఆశ్వాసాల ప్రసిద్ధి గ్రంథం. ఈ ఉత్తర హరివంశంలో ప్రధానంగా ఆరు కథలు కనిపిస్తూ ఉన్నాయి. నరకసుద నరకాసుర వధ ప్రథమాశ్వాసం, మృతుడైన బ్రాహ్మణ బాలుని కృష్ణుడు బ్రతికించడం ద్వితీయాశ్వాసం, సంతానార్థి అయి కృష్ణుడు కైలాసానికి వెళ్ళడం తృతీయాశ్వాసం, పౌండ్రక వాసుదేవుని కథ చతుర్థాశ్వాసం, హంసడింబకోపాఖ్యానం పంచమశ్వాసం, బకా బాణాసుర కథ ఉషాపరిణయం షష్టమ శ్వాస షష్టమ శ్వాసం షష్టమ శ్వాసం. నాచన సోమనపై పలువురి ప్రశంసలు. నాచన సోమని కవిత సర్వ విధముల ఎర్రన కవిత్వము కంటే మేలైనదిగా ఉన్నదని కందుకూరి వీరేశలింగం గారి ప్రశంస. ఎర్రన తెలుగులో అర్షక వివర్గంలోనివాడు, నాచన సోమన ప్రబంధం కర్తల కోటిలోని వాడు అని పింగళి లక్ష్మీకాంతం గారు. రస ప్రవాహమున ఎర్రలో ఎర్రనలోని బిగువు నిర్మలత సోమనాథుని ఎడల లేవు అని రామ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. సోమనాథుడు పున్నమి నాటి చంద్రుడు కాకపోవచ్చు, కానీ నవమి నాటి చుక్కలు రేడు అని జీవి సుబ్రహ్మణ్యం ప్రశంసించారు. అలాగే బాలవ్యాకరణకర్త పరవస్తు చిన్నయసూరి నాచన సోమనను సర్వజ్ఞుడు అని ప్రశంసించాడు. నాచన సోమనను అలికంబుననక్షి దాచిన సర్వజ్ఞుడు అని కీర్తించిన వారు చిన్నయ సూరి. నాచన సోముడు కావ్యానుశీలమును అనే పరిశోధన గ్రంథం కర్త వేదకాల కామేశ్వరరావు. నెక్స్ట్ రెండవ సమకాలికన కవు భాస్కర రామాయణం కర్తలు. కాలము పద్నాలుగవ శతాబ్దం. రచన భాస్కర రామాయణం. కర్తలు హొళక్కి భాస్కరుడు, మల్లికార్జున భట్టు, కుమారరుద్రుడు, అయ్యలార్యుడు. ఈ నలుగురు భాస్కర రామాయణ కర్తలు. ఎవరికి అంకితం ఇచ్చారంటే సాహిని మారణ. సాహిని మారణ. సాహిని అనే పదానికి కానవచ్చర్థం అశ్వదళ అధిపతి అని అర్థం. అశ్వదళ అధిపతి అని అర్థం. తెలుగులో చంపు కావ్య రూపంలో వెలసిన మొట్టమొదటి రామాయణం భాస్కర రామాయణం. చెంపు కావ్య రూపంలో చంపు కావ్య రూపంలో భారత భాగవతంలో వలె భాస్కర రామాయణం కూడా బహుకర్తృత్వం గల రచన. బహు కర్తృత్వం గల రచన. భాస్కర రామాయణం హుళక్కి భాస్కరుని ఆధ్వర్యంలో రచింపబడడం వల్ల దీనికి భాస్కర రామాయణం అనే పేరు వచ్చింది. భాస్కర రామాయణం సాహిని మారణ రెండవ ప్రతాపరుద్రుని సేనాధిపతి ఇతను, అతనికి అంకితం ఇవ్వబడింది. తెలుగులో పుత్ర మిత్ర శిష్య సాహిత్యంగా రచింపబడిన రామాయణం భాస్కర రామాయణం. భాస్కర రామాయణంలోని ఏ భాగాలను ఎవరు రాశారో చూసుకున్నట్టయితే బాలకాండ మల్లికార్జున భట్టు భాస్కరుని పుత్రుడు, కిష్కింధకాండ భాస్కరుని పుత్రుడు, సుందరకాండ భాస్కరుని పుత్రుడు మల్లికార్జున భట్టు, అయోధ్యకాండ కుమార రుద్రదేవుడు భాస్కరుని శిష్యుడు, అరణ్యకాండ హుళక్కి భాస్కరుడు, యుద్ధకాండ పూర్వభాగం, యుద్ధకాండ శేషం అయ్యలార్యుడు భాస్కరుని మిత్రుడు. వీళ్ళు నలుగురు కలిసి భాస్కర రామాయణాన్ని పూర్తి చేయడం జరిగింది. భాస్కర రామాయణంలోని మొత్తం పద్య గద్యాలు ఆరు వేలు సుమారు.
అవాల్మీకాంశమైన సీత జనన వృత్తాంతము గల రామాయణం భాస్కర రామాయణం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సీత జనన వృత్తాంతం గల రామాయణం, అవాల్మీకాంశమైన సీత జననం. తార రాముణ్ణి శపించినట్లు గల రామాయణం కావ్యం, తార రాముణ్ణి శపించినట్లు గల రామాయణం భాస్కర రామాయణం. భాస్కర రామాయణంలో నాటకీయత గల కథాఘట్టం రావణ సుగ్రీవ యుద్ధం సంవాదం. రాముణ్ణి ఉత్తమ పురుష పుంగవునిగా చిత్రించిన రామాయణం భాస్కర రామాయణం. భాస్కర రామాయణంలో సంక్షిప్తంగా చేయబడిన కాండం అయోధ్యాకాండ. రుద్రదేవుని అయోధ్యాకాండలో గల మొత్తం పద్య గద్యాలు నాలుగు వందల అరవై. భాస్కర రామాయణంలో అధికంగా శబ్దాలంకారాలను ప్రయోగించిన కవి మల్లికార్జున భట్టు. శబ్దాలంకారాలను ప్రయోగించినటువంటి కవి. ఏ తెలుగు రామాయణ కావ్యంలో ఇతిహాస పద్ధతితో పాటు కావ్యం కావ్యకళ కూడా సమర్పించబడిందంటే భాస్కర రామాయణం. భాస్కర రామాయణంలో అధిక భాగాన్ని అనువదించిన వారు మల్లికార్జున భట్టుడు. మూడవ సమకాలిక కవి రావిపాటి త్రిపురాంతకుడు. కాలం పదమూడు వందల ఎనభై ప్రాంతాన్ని వాడు. వ్యవహారనామం రావిపాటి త్రిపర్ణ. ఇతని యొక్క రచనలు త్రిపురాంతకోదాహరణం, మదన విజయం, అంబికా శతకం, చంద్రతారావళి, ప్రేమాభిరామం సంస్కృతంలో. రావిపాటి త్రిపురాంతకుడు రాసిన ఎనిమిది అశ్వసముల గల కామశాస్త్ర గ్రంథం మదన విజయం. సంస్కృత కామశాస్త్రమైన కొక్కకం కొక్కోకం మదన విజయం అన్న రచనకు మూలం. తెలుగులో కొక్కోకం రచయిత కూచిరాజు ఎర్రన. రావిపాటి త్రిపురాంతకుడు రాసిన సంస్కృత విధి రూపము ప్రేమాభిరామం. నాలుగో కవి శరభంకుడు. కాలం రెండవ ప్రతాపరుద్రుని సమకాలికుడు. శరభంకలింగ శతకాన్ని రాసినటువంటి కవి. నెక్స్ట్ ఐదవ కవి శ్రీగిరి కవి. రచనలు నవనాథ చరిత్రం, శ్రీరంగ మహాత్యం, శ్రీగిరి శతకం, శ్రీగిరి కవి. నెక్స్ట్ కోరవి సత్యనారాయణ. కాలం క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై నుంచి పదమూడు వందల నలభై ఐదు మధ్య. ఆంధ్ర కవితా పితామహుడు, పూర్వాంధ్ర కవి. రామాయణం అలభ్యం. ఇతడు పూర్వాంధ్ర కవులలో ఒకరు. పద్మనాయక రాజుల కాలంలోని కవి. ఇతడు సింహాసన ద్వాత్రింశిక కర్తయగు కోరవి గోపరాజు పిత పినతాత. కోరవి గోపరాజు యొక్క పినతాత కోరవి సత్యనారాయణ నారాయణ నారాయణ. కవి వెన్నెలకంటి జన్నమంత్రి. కాలం క్రీస్తు శకం పంతొమ్మిది వందల డెబ్బై రెండు. దేవకీ నందన శతకం. నెక్స్ట్ అలాగే మంచన. కాలం పద్నాలుగవ శతాబ్దం. రచన కేయూరబాహు చరిత్రం. మూలం రాజశేఖరుని విద్యాసాలభంజిక. అంకితం నండూరి గుండయ్యమాత్యునికి. కవితాశైలం సరళమైన కథన శైలి. రాజశేఖర కవి సంస్కృతంలో రాసిన విద్యా సాలభంజిక నాటకం కేయూర బహు చరిత్రం మూలం.
మంచన రచనలో క్లిష్టన్వయములు, దీర్ఘ సమాసాలు ఉండవు. మంచన రచన మనోరంజకంగా ఉంటుంది. కేయూరబాహు చరిత్ర ప్రధాన పాత్రలు మృగాంకావాలి, కేయూరబాహుడు. కేయూరబాహు చరిత్రలో రెండు ఇరవై రెండు కథలు ఉన్నాయి. నెక్స్ట్ కవి కృష్ణమాచార్యుడు, పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించిన కవి. ఇతను సింహగిరి నరహరి వచనములు, ద్రావిడ వేదం అలభ్యం. తెలుగులో వచనములు గల అను ప్రక్రియల ఆద్యుడు కృష్ణమాచార్యుడు. తెలుగు నాట తెలుగునాట గద్య వాగ్మయానికి ఆద్యుడు కృష్ణమాచార్యుడు. ఈ వచనములకి సంకీర్తనలు, పదాలు, తాళ గ్రంథి చూర్ణికలు, విన్నపాలు అన్న పేర్లు కలవు. తెలుగునాట గద్య వాగ్మయానికి శ్రీకారం చుట్టిన వారు శ్రీకృష్ణాచార్యుడు. కృష్ణమాచార్యుడు చతుర్లక్ష వచనములు రాసినట్లు ప్రతీతి. సింహగిరి నరహరి వచనములు, ఉపోద్ఘాతం పీఠిక రాసిన వారు డాక్టర్ కులశేఖరరావు. కృష్ణమాచార్యులు ద్రావిడ వేదమును రాసినట్లు తాళపాక చిన్నన్న పేర్కొన్నారు. ఇది మనము ఎర్రన సమకాలీన కవులను మనం ఇక్కడ చూడడం జరిగింది. నాచన సోమన గురించి చూసుకున్నాం. అలాగే భాస్కర రామాయణ కర్తలు మల్లికార్జున భట్టు, అలాగే కుమారద్రు కుమారరుద్రదేవుడు, అయ్యలార్యుడు, రావిపాటి త్రిపురాంతకుడు, శంభకుడు, శరభకుడు, శ్రీగిరికవి, కోరవి సత్యనారాయణ, వెన్నెలకంటి జన్నమంత్రి, మంచన కృష్ణమాచార్యుడు. ఈ తొమ్మిది మంది సమకాలీన కవుల గురించి మనం ఇక్కడ నేర్చుకున్నాం. నెక్స్ట్ వీడియో మనం శ్రీనాథుని యుగం గురించి నేర్చుకుందాం.